హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం అయితే రైతు బంధు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. డబ్బులు అయితే విడుదల చేయడానికి ముందుకు వచ్చింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే అందించారనమాట. అందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే పడతాయని చెప్పారు. ఇప్పటికే రైతు భరోసా ఆలస్యమైంది. రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నాం, మనం అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎప్పటి నుంచి జమ అవుతుంది, ఎంత పట్టా భూమి కలిగిన వారికి, ఎన్ని ఎకరాలు ఉన్న వారికి ఈసారి ఎకరానికి ఏడు వేల ఐదు వందల పదిహేను వేల రూపాయల జమ చేస్తారు. కొంతమంది రైతులు చెప్తున్నారు ఏంటంటే మాకు కొన్ని డబ్బులు పడ్డాయని చెప్పేసి అంటున్నారు. కొంతమందికి రావడం లేదు, పడలేదు అంటున్నారు. మిగిలిన వారికి ఎప్పటి నుంచి జమ చేస్తారు? చూస్తున్న వారు రైతులైతే మీకు ఎప్పటి నుంచి డబ్బులు అయితే విడుదల కాబోతుంది, ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు మొత్తం అందరి రైతులకు కూడా రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా కోసం అయితే ఎదురు చూస్తున్నాం. అయితే ఈ తరుణంలోనే ప్రభుత్వం అయితే వేయడానికి ముందుకొచ్చిందని చెప్పిందనమాట. సో అందరూ కూడా డబ్బులు అయితే పడతాయని, ఈసారి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండు విడతల్లో పద్దెనిమిది వేల రూపాయలు అయితే అత్యంత తొందరలో కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. సో మొత్తానికి రైతు రుణాలకు సంబంధించి రుణమాఫీ కాని వారికి రుణమాఫీ హామీ ఇచ్చిన ప్రకారం మేము ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పారనమాట. పదిహేను రోజుల్లోనే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా విడుదల చేశామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారనమాట. ఎవరు కూడా కంగారు పడొద్దు, అందరూ కూడా రుణాలు ఏదైతే టెక్నికల్ ఇష్యూ వల్ల కాకుండా పోయిందో వాళ్ళందరూ కూడా అవుతాయని, ఈ నెల ఆఖరి వరకు మీరు కంపల్సరీగా అయితే వడ్డీకి సంబంధించి కట్టండి, తర్వాత డబ్బులు అయితే మీ అకౌంట్లో పడతాయని, ఇప్పటికే యాభై శాతం మేర పూర్తి చేశామని, అనగా సర్వే ఇంకా మిగతా వారికి కూడా సర్వే అవుతుందని, మేము ఎన్నికల హామీలు ఇవ్వకున్నా కూడా పదిహేను రోజుల్లోనే చరిత్ర సృష్టించామని రైతు రుణాలకు సంబంధించి. ఈసారి రైతు భరోసా అందరికైతే పడవు. ఇక ఎవరైతే పంట వేస్తున్నారో, ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మాత్రమే, అంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ముందుగా అయితే పడతాయని. ఎందుకంటే ఇప్పటికే పంట నష్ట పరిహారం కింద ప్రభుత్వం కొన్ని డబ్బులు అయితే ఖాతాలు అయితే వేసిందనమాట, పడుతూ ఉన్నాయి. ఎకరానికి పదివేల రూపాయలు, ప్రతి కుటుంబానికి పదహారు వేల ఐదు వందల రూపాయలు అందుతున్నాయన్నమాట. రేపు ఒకరోజు తప్పితే సోమవారం నుంచి మళ్ళీ డబ్బులు అయితే పడతాయని, ఈసారి ఒక గుంట నుంచి ఐదు గుంటలు ఈ రకంగా పెంచుకుంటూ ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు పడడానికి రెండు వారాల సమయం పడుతుందని చెప్పారనమాట. సోషల్ మీడియాలో అప్డేట్ అయితే వచ్చింది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం అనమాట. ఎప్పటి నుంచి పడతాయి, మనకు భూమి ఎంత ఉంది, కొత్త రూల్స్ ఏం పెట్టారు, ఈసారి సీలింగ్ ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలకు అయితే ఉండబోతుంది. అందరికైతే రావు. ప్రభుత్వ ఉద్యోగులు, ఐఏఎస్ ఎక్కువ జీతాలు వచ్చేవారు, ధనికులు వందల ఎకరాలు, ఎంపీలకైతే ఈసారి అయితే డబ్బులు అయితే పడవని, ఇంకా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పనంగా టీఆర్ఎస్ ప్రభుత్వం అందరికీ కొండలు గుట్టలు వందల ఎకరాలు వెంచర్లకు చెరువులు కూడా వేసామని, ఇలాంటి తప్పిదం మేము చేయమని, నిజమైన లబ్ధిదారులకు ఇచ్చిన హామీ మేరకు అందరూ కూడా పడతాయి అన్నమాట. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీకు డబ్బులు అయితే మీ ఖాతాలో మొబైల్కి అయితే మెసేజ్ అయితే వస్తాయన్నమాట. పలానా ఖాతా నెంబరు మీకు ఇంత భూమి ఉంది, ఇంత డబ్బులు పడ్డాయని చెప్పేసి దీనివల్ల మనకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. జీరో బిల్లులకు సంబంధించి ఇంకెవరికైనా రాకపోతే ఈ నెల పదిహేడు తారీఖున అప్లికేషన్ కూడా చేసుకోవాలని ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలు అందరికీ కూడా హామీ అమలు చేసి తీరుతామని, తొందరలోనే కొత్త రేషన్ కార్డులు సన్నబియ్యం కూడా ప్రభుత్వం అయితే అందిస్తుందని హామీ అయితే ఇచ్చారనమాట. రైతు భరోసా కూడా పూర్తి స్థాయిలో ఈ నెలలోనే అందరికీ అయితే డబ్బులు అయితే పడతాయని, పిఎం కిసాన్ సంబంధించి ప్రభుత్వం అయితే తప్పనిసరిగా ఈ కేవైసీ అందరు కూడా చేసుకోవాలి, తొందరలోనే డబ్బులు పడతాయని. కొంతమంది తెలిసి తెలియక ఈ కేవైసీకి ఆధార్ కార్డు చేసుకోకపోవడం, బ్యాంక్ అకౌంట్ కొన్ని పొరపాట్లు చేశారంటే ఈసారి అలా చేయకుండా అందరికి పడతాయని ప్రభుత్వం అయితే క్లియర్ గా చెప్పింది అనమాట. అందరు కూడా దయచేసి ఈ కేవైసీ అయితే చేసుకోండి.